ఈరోజు నేను ఇండియా మరియు ఇంగ్లాండ్కి జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ చూడటానికి వచ్చాను, మన ఇండియాని సపోర్ట్ చేయడం కోసం.
కర్నూలు కొండారెడ్డి బుర్జు దగ్గర టీ తాగడానికి వచ్చా ఫ్రెండ్స్. మీలో ఎవరిదైనా టీ లవర్స్ ఉంటే మన పేజీని ఫాలో అవ్వండి. కెడిజో కర్నూలు బోయ్.
ఈ రోజు ఏం చేయాలో అస్సలు తెలియక సరదాగా అలా మారేడుమిల్లి వెళ్దామని కారు తీశాను. అప్పుడే వీడు ఖాళీ కనపడ్డాడు. సరే డ్రైవింగ్ పనికొస్తాడులే అని వీడిని కూడా లాక్కొచ్చేసా.
రేయ్, ఏంట్రా యాక్ట్ చేస్తున్నావు? ఎవడ్రా డ్రైవరు?
ఏం లేదురా, సరదాగా అన్నాను అంతే. పద అలా సరదాగా వెళ్ళి చిల్లవుదాం.
హోటల్కి వచ్చిన బిర్యానీ తినడం కోసం వాసన అయితే అద్భుతంగా ఉంది. అల్లుడ్లు రండి లాగిద్దాం.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ చేయడం కోసం మనం ఇప్పుడు ఒక ఏఐ టూల్ యూస్ చేయబోతున్నాం. సో అందుకోసం ఫస్ట్ మీరు ప్లే స్టోర్ నుండి ఈ విపిఎన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దీన్ని కనెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే టూల్ ద్వారా మనం ఫ్రీగా A I images, A I videos generate చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ఏఐ టూల్ మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ నేను చెప్పినట్టుగా ఇది మీకు యూజ్ అవ్వకపోతే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ మనం క్రోమ్లో విస్క్ అని టైప్ చేద్దాం. విస్క్ ఓపెన్ చేసుకోండి. విపిఎన్ ఆన్లోనే ఉండాలి, ఆఫ్ అయితే మనకు ఈ వెబ్సైట్ వర్క్ చేయదు. ఇక్కడ పైన మనకు సైన్ ఇన్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి, లేదా ఎంటర్ ఏ టూల్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ గూగుల్ అకౌంట్ ద్వారా సైన్ అప్ చేసుకోండి ఫ్రెండ్స్. సైన్ అప్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మనకు షో అవుతుంది. సో చూడండి, ఎంటర్ టూల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంటర్ టూల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకు ఇంటర్ఫేస్ షో అవుతుంది. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ చేసేయండి పూర్తిగా. ఇలా అయితే మనకు ఒక బార్ షో అవుతుంది, డిస్క్రిప్షన్ బార్. ఇక్కడే మనం ప్రాంప్ట్ రాసి ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు. మనం జనరేట్ చేసిన ఇమేజెస్ని మనం వీడియోస్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రాంప్ట్ అయితే నేను రాశాను. తర్వాత ఇక్కడ రేషియోలో మనం sixteen is to nine ratio select చేసుకుందాం. సో ఇక్కడ నేను ఒక వ్లాగర్ వ్లాగింగ్ చేస్తున్నట్టు ఇలా రాశాను. జనరేట్ మీద క్లిక్ చేశాను. సో నాకు ఇలా అయితే జనరేట్ అయ్యింది ఇమేజ్. సో చూడండి, ఎంతో అమేజింగ్గా మనకు ఇమేజ్ అయితే జనరేట్ అయ్యింది. అలాగే ఇక్కడ నుండి ఇంకా కొన్ని ఇమేజెస్ జనరేట్ చేశాను. తర్వాత ఈ ఇమేజెస్నే మనం వీడియోలోకి కన్వర్ట్ చేద్దాం. ఒక పిల్లి రెస్టారెంట్లో వ్లాగింగ్ చేసేటట్లు ఇక్కడ ప్రాంప్ట్ అయితే నేను రాశాను. ఇలాంటి కొన్ని ఎగ్జాంపుల్ కోసం ప్రాంప్ట్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇమేజెస్ అయితే జనరేట్ అవుతాయి. సో చూడండి, ఇమేజ్ జనరేట్ అయ్యాయి. ఇమేజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సైడ్ కార్నర్లో ఇమేజ్ మీద క్లిక్ చేసిన తర్వాత పైన మనకు యానిమేట్ అనే ఆప్షన్ వస్తుంది. యానిమేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్రాంప్ట్ బార్ మళ్ళీ షో అవుతుంది. ప్రాంప్ట్ బార్లో మీరు యానిమేట్ this అని అయినా రాయండి. ఒకవేళ మీరు ఈ పిల్లి ఏం యాక్షన్ చేయాలి అని మీరు రాయాలనుకుంటున్నారో అది ఇక్కడ రాయండి. మీకు ఒకవేళ యాక్షన్స్ రాయడం రాకపోతే జస్ట్ యానిమేట్ this అని రాసినా పర్వాలేదు. సో నేనైతే ఇలా రాస్తున్నాను, A human like cat entering in a beautiful restaurant recording vlog అని రాశాను. సో తర్వాత జనరేట్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. సో చూడండి, ఫ్యూ సెకండ్స్లో మనకు ఇలా వీడియో రెడీ అయిపోతుంది. సో ఎంతో అమేజింగ్గా మనకు వీడియో అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో పైన డౌన్లోడ్ ఐకాన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి మీరు వీడియోని అయితే డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఇంకో కొన్ని మంకీ ఇమేజెస్ ఇక్కడ నేను జనరేట్ చేశాను. సో ఇక్కడ దీనికి కూడా మనం ఇమేజ్ మీద క్లిక్ చేసి యానిమేట్ మీద క్లిక్ చేసాం. తర్వాత ఈ మంకీ ఒక రెస్టారెంట్లో కూర్చొని బిర్యానీ తింటూ వ్లాగింగ్ రికార్డ్ చేసేటట్లు ఇక్కడ నేను ప్రాంప్ట్ అయితే రాశాను. సో చూడండి, ఇలా రాస్తున్నాను. సో మనం ఇలా ప్రాంప్ట్ రాస్తే మనకు యాక్షన్స్ ఇంకా క్లారిటీగా వస్తాయి. సో నేను ఇలా రాస్తున్నాను. మీరు చాట్ జీపీటీ ద్వారా ఇలాంటి వ్లాగ్స్కి స్క్రిప్ట్స్ జనరేట్ చేసి అక్కడ నుండే మీరు డైలాగ్స్, ప్రాంప్ట్స్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి. సో జనరేట్ మీద క్లిక్ చేశాను. సో చూడండి, ఇది కూడా మనకు వీడియోలోకి కన్వర్ట్ అయిపోయింది ఎంతో అమేజింగ్గా. ఈ వెబ్సైట్లో మీరు ఎలాంటి సబ్స్క్రిప్షన్ కొనాల్సిన అవసరం లేదు. ఇందులో నుండి మీరు డైలీగా వీడియోస్, ఫొటోస్ జనరేట్ చేసుకోవచ్చు. కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, అయినా కూడా మీరు డైలీ ఇక్కడ నుండి ఇమేజెస్ అలాగే వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే చాలా అద్భుతమైన వెబ్సైట్ ఫ్రెండ్స్. ఇందులో మనకు ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఫుల్ రియలాస్టిక్గా మనకు ఇమేజెస్, వీడియోస్ అయితే జనరేట్ అవుతాయి. సో ఎలాంటి బ్లర్నెస్ ఉండదు. అలాగే మనకు యాక్షన్స్ కూడా చాలా అద్భుతంగా వస్తాయి. సో ఇంకోటి కూడా ఇక్కడ నేను జనరేట్ చేస్తున్నాను. ఒక అబ్బాయి క్రికెట్ స్టేడియంలో నించొని ఇండియా ఇంగ్లాండ్ మ్యాచ్ చూస్తూ వ్లాగింగ్ చేసేటట్లు ఇక్కడ ప్రాంప్ట్ అయితే నేను రాసేసాను. సో చూడండి, ఇలా మనకు ఎంతో అమేజింగ్గా ఇమేజెస్ అయితే జనరేట్ అయ్యాయి. సో ఇతను వేసుకున్న జెర్సీ కూడా ఇప్పుడు నేను చేంజ్ చేసే చేస్తాను. ఇక్కడ ఇతను ఇంగ్లాండ్ లోగో ఉన్న జెర్సీ అయితే వేసుకున్నాడు. సో దీన్ని మనం చేంజ్ చేసేద్దాం. ఇండియా యొక్క లోగో ఉన్న, ఇండియా ఐకాన్స్ ఉన్న, ఇండియా స్టిక్కర్స్ ఉన్న జెర్సీ తను వేసుకునేటట్లు ఇక్కడ మనం ప్రాంప్ట్ రాసి ఇంకోసారి అయితే జనరేట్ చేసేద్దాం. సో ఇక్కడ ఇంకా కొన్ని ఇమేజెస్ జనరేట్ చేస్తున్నాను. సో చూడండి, మీకు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చూపించాలని ఇలా నేను జనరేట్ చేస్తున్నాను. సో చూడండి, ఇతను చూడండి, హూడీ వేసుకున్నాడు. మన ఇండియన్ ట్రీ కలర్ ఫ్లాగ్ కలర్తో ఉన్న జెర్సీ వేసుకున్నాడు ఇతను, హూడీ వేసుకున్నాడు. సో క్లారిటీ చూడండి ఎంతో బాగా వచ్చింది. సో నిజంగానే ఒక మనిషి ఇక్కడ వ్లాగింగ్ చేస్తున్నట్టు ఇదైతే మనకు ఇమేజెస్ జనరేట్ చేసి ఇచ్చేసింది. సో ఈ ఇమేజెస్ని మనం వీడియోస్లోకి కన్వర్ట్ చేసుకుందాం ఈజీగా. సో ఇక్కడ నేను ఇలా అయితే ప్రాంప్ట్ రాస్తున్నాను. ఈ అబ్బాయి స్టేడియంలో నించొని క్రికెట్ మ్యాచ్ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాడు అని ఇక్కడ నేను రాస్తున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అయితే నాకు క్వశ్చన్ చేస్తున్నారు, మీ దగ్గర ల్యాప్టాప్ లేదా ల్యాప్టాప్లో వీడియోస్ రికార్డ్ చేయమని. ల్యాప్టాప్ అయితే ఉంది ఫ్రెండ్స్, కానీ మొబైల్లో మనం చాలా తొందరగా వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు, అలాగే వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. సో అందుకోసం నేను మొబైల్లోనే రికార్డ్ చేస్తాను. అంతేకాకుండా ఎవరైతే మొబైల్ యూజర్స్ ఉంటారో మొబైల్లో ఇలాంటి ఏఐ టూల్స్ యూస్ చేయాలనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం ఇంకా హెల్ప్ఫుల్ అవుతుందని నేను మొబైల్లోనే రికార్డ్ చేస్తాను. సో ఇప్పుడు మనం డ్రీమ్ సింక్ ఏఐ వెబ్సైట్ని ఓపెన్ చేసుకుందాం. ట్రై నో మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ నుండే మనం తెలుగులో స్పీచ్ని జనరేట్ చేద్దాం. ఏదైతే మనం వ్లాగ్లో చొప్పించాలి అనుకుంటున్నామో ఇది ఇక్కడ మనం తెలుగులో రాద్దాం. గూగుల్ కీబోర్డ్ మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ ద్వారా. సో తర్వాత ఇక్కడ ఏబిసి టు తెలుగు సెట్ చేసుకోండి కీబోర్డ్లో. ఒక అబ్బాయి స్టేడియంలో నుంచొని వ్లాగింగ్ చేసేటట్లు మనం వీడియో అయితే జనరేట్ చేసాం కదా, సో దానికోసమే ఇక్కడ నేను ప్రాంప్ట్ కూడా రాసేసాను. సో తర్వాత ఇక్కడ ఏదో ఒక వాయిస్ని నేను చూస్ చేసుకుంటాను. ఏ వాయిస్ అయితే నా క్యారెక్టర్కి సూట్ అవుతుందో ఆ వాయిస్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేశాను. జనరేట్ మీద క్లిక్ చేశాను. సో చూడండి, మన ఆడియో జనరేట్ అయిపోయింది. ఇక్కడ డౌన్లోడ్ ఐకాన్ షో అవుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా స్పీచ్ని జనరేట్ చేసుకోండి ఫ్రెండ్స్.